ఇది రామాలయం, చెన్నకేశ్వర స్వామికి సంబంధించి. ఇక్కడ పానకాలు, పులిహోర, దద్దోజనం, శ్రీరామనవమి వేడుకలు వస్తే మా ఊర్లో బేభత్సం చేస్తారు పండుగ అయితే. ఇక్కడ ఎంత ప్రసిద్ధి అంటే ఈ దేవాలయం, వేణుగోపాల స్వామి గుడి అంటారు దీన్ని అయితే. అసలు ఈ దేవాలయం సంబంధించి అయితే చూడండి, సిమెంట్ లాగా కట్టిన దేవాలయాలు అప్పుడు ఏముంది, తవ్వారు. ఇదిగో చూడండి, మొత్తం ఏదో దొరుకుతాయి ఇక్కడ అని చెప్పేసి లప్ప లప్పలు ఏదో వాళ్ళ ఏముంది పనే బాట ఏముంటుంది, ఇంకా ఆ నిధులు దొరుకుతాయి ఈ నిధులు దొరుకుతాయి అని చెప్పేసి గుళ్ళంతా పడగొట్టారు. ఏం లేదు. అది ఇక్కడ మాలత్సం చెట్టు ఉండేది, ఇది ఇది ఎండిపోయింది. దరిద్రం ముండా కొడుకు ఎవడో తెలియదు కానీ బూతులు వస్తున్నాయి. వాడు చెట్టు కొట్టేశాడు, ఇది అనకూడదు కానీ చెట్టు కొట్టేశాడు ఇది. ఇక్కడ వందల మంది ప్రజలు అన్నాలు తినేవాళ్ళు. మధ్యాహ్నం అయితే ఈ టైంలో వచ్చేసరికి సాయంత్రం వచ్చి ఉంటే ఇక్కడ కూర్చునే వాళ్ళు అందరం వచ్చి చుట్టూరు గోడ ఉండేది, ఆట ఆడుకునే వాళ్ళం. ఇక్కడ ఏంది ఎంత చెప్పుకోలేని పరిస్థితి అనమాట. అది ఎలా ఉందంటే ఏడు పక్కడే తక్కువ అనుకోవచ్చు. అది ఎలాంటి దేవాలయం అండి, ఇలాంటి దేవాలయాలు దొరుకుతాయా? ఎప్పుడో ఐదు వందల సంవత్సరాల క్రితం వెయ్యి సంవత్సరాలకు కట్టిన గుళ్ళు. ఇలాంటి దేవాలయాలను ఇలా అసలు దేవాదాయ శాఖలు అసలు ముందు మెయిన్ వాళ్ళని అనకూడదు కానీ వాళ్ళే ఇదంతా పాపం చేశారు. ఈ గుళ్ళల్లో ఉన్న దేవుళ్ళు మొత్తాన్ని కూడా ఆగమాగం చేశారు. తీ తీయడం చేతకాక వాటిని పగలగొట్టారు. దేవాలయాలు మొత్తం కూడా ఇంకా ఆ పరిస్థితిలోనే మొత్తం ఆగమైపోయింది. ఇక్కడే కోహినూరు సంబంధించిన వజ్రానికి సంబంధించిన ప్రతి అంశం కూడా ఉండేదని చెప్పుకునేవాళ్ళు. శిలాఫలకాలు ఉండేవి ఆ కోహినూరు వజ్రం గురించి అనేది, కానీ అవి కూడా మొత్తం ఆగమైపోయినాయి. ఇది మా ఊరికి సంబంధించిన వేణుగోపాల స్వామి, చెన్నకేశవ స్వామి సంబంధించిన దేవాలయం ఇది.